ఖచ్చితంగా రాజకీయ పార్టీల్లో కొన్ని సామాజిక వర్గాల అండ కావాలి, కొంతమంది పెద్దల నాయకుల అండ కూడా కావాలి. ఇప్పుడు ఆ అండ కొండ అన్నీ కరిగిపోతున్నాయా జగన్మోహన్ రెడ్డికి అనే చర్చ అయితే జరుగుతుంది. వాస్తవానికి 2019 నుంచి 24 మధ్యలో Chandrababu చాలా వ్యూహాలతో ముందుకు సాగారు. అన్ని వర్గాల వాళ్ళని తమ వైపుకు తిప్పుకున్నారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి కూడా సామాజిక వర్గాలను తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం అయితే కీలకంగానే చేశారు జగన్మోహన్ రెడ్డి. అందుకే అప్పట్లో ఆయన నా బీసీ, నా ఎస్టీ, నా ఎస్సీ, నా మైనార్టీ అనేవాళ్ళు. అలాగే పథకాల విషయంలో కులం చూడడం, మతం చూడడం, భేదం చూడడం, పార్టీ చూడడం ఇలా అని చెప్పుకొచ్చారు. కానీ అన్నీ చూడకుండా చేశారు. చివరికి ఈయన కూడా ఎవరూ చూడలేదు, మొత్తం 11 స్థానాలకే పరిమితం చేశారు. అయితే ఇప్పుడు క్రమక్రమంగా అప్పటికి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే వాస్తవానికి ఇప్పుడు దాదాపు 10 నెలలు అయిపోతుంది Jagan ప్రతిపక్షంలోకి వెళ్ళి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా. కానీ ఇప్పటికీ Jagan తీరు మారలేదు, ఇంకా ఆయన భ్రమల్లోనే ఉన్నాడు. కీలకమైన రెడ్డి సామాజిక వర్గం ఏం చెబుతుంది అంటే Jagan పనితీరు, ఆయన వ్యవహార శైలి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి, అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది అనేది కూడా. అంటే రెడ్డి సామాజిక వర్గం చెప్పేది ఒకటే, ఇంకా రెడ్డి సామాజిక వర్గాన్ని దూరం పెట్టాడట ఆయన, ఇదొకటి. అలాగే ఆయన ఎవరైతే ఆయనకి సపోర్ట్ చేస్తారో, ఆయన గెలుపుకి ఎవరైతే కారణమయ్యారో, ఎవరైతే అండగా నిలిచారో, ఎవరైతే మద్దతు ఇచ్చారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు కష్టాల్లో ఉన్నారు. ఇలాంటి సమయంలో Jagan ఏం చేయాలి, ఎలా వ్యవహరించాలి? ఇప్పుడు ఒక కేసులో అరెస్టే పలు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్న పోసాని కృష్ణమురళి విషయంలో ప్రజల్లో ఒక సింపతి అయితే వస్తుంది. ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. ఆయన తన అనారోగ్య కారణంగా ఇబ్బందులు పడుతుంటే కోర్టుల్లో చెబుతున్న కామెంట్లు చూస్తూ ఉంటే దీనిపై అందరూ ఆలోచిస్తున్నారు. అంటే ఇంకా ఇలాంటి సమయంలో Jagan వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే కొంతమంది మండిపడుతున్నారు. రాజకీయాల్లో అరెస్టులు, జైల్లో నాయకులు, వారికి మద్దతు ఇచ్చే వారికి కొత్త కాకపోయినా వారిని కాపాడుకునే అధినేత కరువు అవడం అనేది మరింత ఇబ్బందిగా మారింది అనేది. ఇప్పుడు పోసాని కానీ, లేదంటే బోరుగడ్డ అనిల్ కానీ, వల్లభనేని వంశీ కానీ ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు తూతూ మంత్రంగా Jagan పరామర్శించారు అనే వాదన వినిపిస్తోంది. వల్లభనేని వంశీని అయితే వెళ్ళి కలిశారు, మాట్లాడారు. అలా కాకుండా ఒక బలమైన ఉద్యమం చేపట్టి ఉండుంటే Jagan కి మంచి మార్కులు పడి ఉండేవి. కానీ ఆయన పెద్దగా పట్టించుకోకపోవడంతో ఆయా సామాజిక వర్గాల్లో మరింత చులకనవుతున్నారు అనే చర్చ కూడా సాగుతోందట. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంకా మారాలి అనేది కొంతమంది చెప్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంతకు మించి ఏం చేస్తారు అనేది ఆయన వర్గీయులు, ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు చెప్పే మాట. ఏది ఏమైనా Jagan నుంచి మార్పు ఆశిస్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు.